హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా మొత్తం సరౌండింగ్ ఏరియాస్ అన్ని చూడడం జరిగింది. అదేవిధంగా ఒక ప్రజెంట్ ఆల్రెడీ మనము శివ అన్న గారి దగ్గర ఇంటర్వ్యూ కూడా తీసుకోవడం జరిగింది. సో శివ అన్న గారి పక్క తోట కూడా మనకు సేమ్ ఇద్దరు కూడా తీసుకొచ్చి విశ్వ మందుని స్ప్రే చేయడం జరిగిందండి. సో ఒక్కసారి చూడండి మీరు, తోట ఎంత క్లీన్నెస్గా ఉందో. ఈ గ్రోత్ చూడండి మీరు, అసలు ఎంత క్లీన్నెస్గా ఉందో. అండ్ అసలు ఆయన కొట్టక ముందు ఈ తోట ఇక్కడికి ఉండేదండి, ఈ బజ్జుగా వచ్చింది. ఇప్పుడు 5 రోజుల్లో ఈ విధంగా వచ్చింది. అండ్ ఇది దగ్గర దగ్గర ఒక 15 రోజుల వరకు కంటిన్యూ గ్రోతింగ్ ఉంటుంది. సో ప్రతి చెట్టు చూడండి మీరు, ఏ చెట్టు చూసుకున్నా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. సో చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్. మీకు చెట్టు పూర్తిగా ఆగిపోయింది, మా తోటలో ఎదుగుదల లేదు, ఎదుగుదల క్లీన్గా రావాలి అంటే గనక ఖచ్చితంగా విశ్వ అనేటువంటి ప్రొడక్ట్ని వాడుకోవాల్సిందండి. దీన్ని మినహాయించిన మందు ఇంతవరకు అయితే లేదు. మంచి ఎదుగుదల కావాలి అంటే కనుక విశ్వ ప్రొడక్టే మీకు సరి అయినటువంటి మార్గం అనేది నేనైతే సూచిస్తాను. ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ ఈ విశ్వ అనేటువంటి మందండి. సో చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్, పురుగు, దోమ, ముడత, నల్లి అంతా క్లీన్ అయ్యి చాలా మంచి గ్రోతింగ్ అయితే వస్తుందండి. నేను ఇంతలా ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మీరు ఒక్కసారి వాడి చూడండి. ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ ఇది. మీరు ఒక్కసారి వాడారంటే ఈ మందును మర్చిపోరు. నేను ప్రతి దాంట్లో కూడా, ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తున్నా. మీరు ఒక్కసారి వాడారంటే ఈ మందును మర్చిపోరు. ఒక సంవత్సరం వాడిన రైతు ఈ సంవత్సరం 3 ఇయర్స్ అండి ఆయన ఇప్పుడు కొట్టుకొని 3 సంవత్సరాల నుంచి కొడుతున్నారు ఆయన. అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చేటువంటి ప్రొడక్ట్ విశ్వ అనేటువంటి మందు. సో చాలా అద్భుతంగా ఉంటుంది. క్లీన్ గ్రోత్ ఉంటుంది. పురుగు, దోమ, ముడత, నల్లి అంతా క్లీన్ చేసుకొచ్చి మంచి ఎదుగుదల తీసుకొని వస్తుంది. 45 నుంచి 60 రోజుల మధ్య కాలంలో కొట్టుకోవాల్సినటువంటి మందు. మీరు 100% ఒక్కసారి వాడి చూడండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి షేర్ చేయండి.